హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. ఆయిల్ గోంగూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టేసి పావు కేజీ ఆయిల్ వేసేసుకొని గోంగూరని వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మెత్తగా అయిపోయాక 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 100 గ్రామ్స్ కారపొడి. ఈ కారపొడి వేయటం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 స్పూన్స్ కారం వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ కారపొడి ఎలా చేసుకుంటే జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు 3 కలిపిన కారపొడి, మెంతిపిండి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. అంతేనండి, గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.